Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ఈ గురువారం ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు ప్రసారమయ్యే సాయి కృప శీర్షికన మనం సాయినాథుని యొక్క ఏకాదశ సూత్రాలు, వాటి అర్థాల గురించి మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు మీకు మూడవ ఏకాదశ సూత్రం గురించి చెప్పబోతున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఈ భౌతిక దేహానంతరం సైతం నేనప్రమత్తుడనే. భౌతిక దేహంలో పంచభూతాలున్నాయి. అవి ఆకాశం, వాయువు, అగ్ని, జలం, భూమి. వీటి కలయిక వలననే ఈ జగత్తు ఏర్పడినది. మన దేహాలు ఏర్పడుతున్నాయి. ఇటువంటి దేహాన్నే బాబా ధరించారు. ఇలాంటి దేహంతోనే మనము ఉన్నాము. తేడా ఏమిటంటే మన దేహాన్ని పంచభూతాలు నడిపిస్తున్నాయి. వాటికి లోబడి, అంటే తల వంచి నువ్వు జీవించాలి. బాబాకి పంచభూతాలే తలవంచుతున్నాయి. దేహదారి అయిన బాబా అనేక లీలలు చేశారు. నీళ్లతో దీపాలు వెలిగించడం, సట్కాతో నేల మీద కొట్టి నీరు నిప్పు తెప్పించడం, కమ్మరి బిడ్డను కొలిమిలో పడకుండా కాపాడడం, కెప్టెన్ హటే కోరిక తీర్చడం, ధునిలో మంటలని సట్కా దెబ్బతో ఆపేయడం లాంటివి ఎన్నో చేశారు. కానీ మనం ఏమి చేస్తున్నామన్నది ఎవరికి వారు ఆలోచించుకోవాలి. ఈ భౌతిక దేహాన్ని భగవంతుని నివాసంగా మార్చుకుంటే దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో తెలుస్తుంది. బాబా విశ్వమంతా ఆవరించి ఉన్నారు. దేహంతో ఉన్న దేహ పరంపరలు మనకే కానీ భగవంతునికి కాదు. బాబా ధరించిన శరీరానికే మహల్సాపతి పెట్టిన పేరు సాయి. తన దేహానికి ఆత్మకి సంబంధం లేదని బాబా భక్తుల సమక్షంలో ఉపనిషత్తుల సారాంశమైన భగవద్గీత వాక్యాలను నిరూపించారు. తన దేహాన్ని డెబ్భై రెండు గంటల పాటు మహల్సాపతికి అప్పగించి మూడు రోజులలో తిరిగి వస్తానని, ఒకవేళ రానట్లయితే నేను గుర్తు చూపిన స్థలములో పాతిపెట్టి గుర్తుగా రెండు జెండాలను పాతమని చెప్పినప్పుడు మహల్సాపతి నిద్రాహారాలు మాని సహనంతో విశ్వాసంతో మూడు రోజులు అలానే ఆయన దేహాన్ని కనిపెట్టుకొని ఉన్నాడు.
చెప్పినట్లుగానే మూడవ రోజున బాబా కళ్ళు తెరిచారు. దీనిని బట్టి బాబాకి భౌతిక దేహంతో పనిలేదు. సాయిబాబా ఒక నిరాకార శుద్ధ చైతన్యం. బాబా నిజ స్వరూపం, నిరాకార స్వభావం ఈ అద్భుత సంఘటనతో లోకానికి వెల్లడైంది. పంచభూతాత్మక శరీరము నశించును, కానీ లోనున్న ఆత్మ పరమ సత్యము, అమరము, శాశ్వతము. ఈ శుద్ధ తత్వమే బ్రహ్మము. ఆదియే మన సాయి. తాను సంకల్పించుకొనిన కార్యములు నెరవేర్చుటకు భౌతిక శరీరము ధరించారు. బాబాకు ప్రస్తుతం భౌతిక శరీరం లేనప్పటికీ వారు సశరీరంతో ఉన్నప్పుడు ఏ విధంగా భక్తులు వారి అనుగ్రహాన్ని పొందారో అదేవిధంగా శరీరం త్యజించిన తర్వాత కూడా అదేవిధంగా అనుగ్రహాన్ని పొందగలరని బాబా మనకి వాగ్దానము చేసి ఉన్నారు. అలానే నెరవేర్చారు, నెరవేరుస్తున్నారు కూడా. సదా మీ చెంతనే ఉంటానన్నారు. బాబా భక్తులకు ఇవి అనుభవములే. బాబా భౌతిక శరీరము విడిచిపెట్టిన రోజు లక్ష్మణ్ మామ జోషి అంటే శ్యామకు మేనమామకి స్వప్నంలో కనబడి, త్వరగా లెమ్ము, బాపు సాహెబు నేను మరణించి తిని అనుకొనుచున్నాడు, అందుచే అతను రాడు, నీవు పూజ చేసి కాకడ హారతి ఇమ్ము అని చెప్పారు. అంటే సాయి నుండి ఎక్కడికి వెళ్ళలేదు, నిత్యం మనతోనే ఉంటున్నారు. వారు చెప్పిన మాటలు అక్షర సత్యాలు. ఆయన ఎప్పుడూ మనతోనే ఉన్నారు అనే ఒక పరిపూర్ణ విశ్వాసం భక్తునిలో కలిగించడానికి సాయి చేసిన శక్తిపాతమే ఈ అసమాన వాక్యము, అభయప్రదాయక సూత్రము. ఈ భౌతిక దేహానంతరము సైతము నేనప్రమత్తుడనే. సాయి ఒక రూపము కాదు, ఒక విగ్రహం కాదు, ఒక పటం కాదు అన్న సత్యం మనకి తెలుస్తోంది కదూ. సాయి దేహంతో లేరు అనుకుంటే మనం అతి సామాన్య మానవులం. సాయి ఎల్లప్పుడూ ఉన్నాడు అని గ్రహిస్తే నువ్వు నీలోనే సాయిని చూస్తావు, నీతోనే సాయిని చూస్తావు. సాయి అనగానే ఓయి అని పలికే ప్రత్యక్ష దైవం. ఆ దైవానికి కావలసినది ఆచరించు, అనుభూతి చెందు, ఆపై తరించు. ఇంత అద్భుతమైన వివరణ ఇచ్చిన శ్రీమతి జి లీలా మహేష్ గారికి మన మోహన్ వాణి శ్రోతలందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, తప్పకుండా ఈ ఏకాదశ సూత్రాన్ని ఎక్కువ మందికి షేర్ చేయండి, అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి మరొక ఏకాదశ సూత్రము దాని వివరణతో మీ ముందుంటాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.